దేవునికి స్తోత్రం. ఈ దిన ఆత్మస్వరూపుడగు దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియా ఆత్మస్వరూపుడగు దేవాదేవుడి బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ మీ మీదుండి పరిశుద్ధాత్మ అభిషేకంతో ప్రభు మనందరినీ కూడా బలపరిచి జయమనుగ్రహించి విజయం దయచేసి ఆయన కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆత్మస్వరూపకు దేవుడు సైన్యములకు అధిపతిగా ఉన్నాడు. వరద వలె శత్రు మీదకు వచ్చినప్పుడు ఆయనే ధ్వజమెత్తివాడుగా ఉన్నాడు. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఆరోహణం కాకమునుపు ఆదరణకర్తను గూర్చి ఆయన మాట్లాడాడు. పెంతెకోస్తు దినమున ఆత్మ శిష్యుల మీద బలముగా దిగొచ్చింది. దేవుని అగ్ని వారిని నింపింది. ఈరోజు ప్రియులార, పరిశుద్ధాత్మ మీ మీదకి దిగివచ్చునుగాక. వారు పైనుండి వచ్చు శక్తితో నింపబడ్డారు. మనము కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నేడు నింపబడదుం గాక. ఆత్మ తానే విజ్ఞాపన చేయువాడు, అటువలే ఆత్మయు మన బలహీనతలు చూసి సహాయం చేయుచున్నాడు. ఎలా అంటే మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలికలతో ఆ ఆత్మ తానే మన పక్షాన విజ్ఞాపన చేయుచున్నాడు పరిశుద్ధాత్ముడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఈ గొప్ప సత్యాన్ని మనం చూడగలుగుతున్నాం. నేడు ఆత్మ మన పక్షా నుండి కార్యం చేస్తున్నాడు. ఆత్మే మన పక్షా నుండి తండ్రికి మొరపెట్టగలుగుతున్నాడు దేవుని బిడ్డలారు. అందుకే భక్తులు అన్నాడు, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా యొక్క ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. దేవుని బిడ్డలారా, యెహోవా ఆత్మ అతని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దాన్ని చీల్చినని న్యాయాధిపతుల్లో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ మీతో ఉంటే శత్రువుని మీరు జయించగలరు. కానీ యెహోవా ఆత్మ గిద్యోనును ఆశించాను, అతడు బోర ఊదినప్పుడు జయం పొందాడు. నేడు మనము కూడా పరిశుద్ధాత్మ మీలో ఉంటే మీరు జయం పొందగలరు. పరిశుద్ధాత్మ అభిషేకం మీతో ఉంటే మీరు జయం పొందగలరు. కానీ యుద్ధరంగంలో సైన్యములు ఎదుట జాతీయ పతాకం పట్టుకొని సైన్యముల అధిపతి నడిచి వెళుచున్న ప్రకారం ఆత్మ మన ముందర నడుచున్నప్పుడు ఆయనే మన జయశాలి, ఆయనే యెహోవా నిస్సి, ఆయనే మన ధ్వజం, మన విజయం. ప్రియ దేవాదేవుని బిడ్డలారు, ఆ దేవాదేవుని యొక్క కృపాకిరణాలు మన మీద నిలవాలంటే పరిశుద్ధాత్మ అభిషేకంతో మనం నింపబడాలి. పరిశుద్ధాత్మ విడుదలనిచ్చు ఆత్మ అని చెప్పబడుచున్నది. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడున్నో అక్కడే మనకి స్వాతంత్ర్యం ఉండును. ప్రియులారా, మనకి స్వాతంత్రం కావాలని ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నిల్చున్నదో అక్కడే పరిశుద్ధాత్మ హక్కు ఉన్నది, అభిషేకం ఉన్నది. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చాడు. కానీ పిరికితనం గల ఆత్మను ఆ దేవాదేవుడని యేసుక్రీస్తు ప్రభుల వారు మనకి ఇయ్యలేదు.
నూతన అభిషేకంతో నింపబడి ఆత్మ ఖడ్గం చేత పట్టుకుండి ధైర్యంగా ముందుకు సాగండి ఈ దినాన్ని ప్రియులారా. యుద్ధము ప్రభుది, అపజయం అపవాది, జయం మనది. మనకు జయము అనుగ్రహించిన దేవునికే మహిమ ఘనత స్తోత్రములు కలుగునుగాక. మీరు మనస్ఫూర్తిగా మీ దేవుడైన యెహోవాకి ప్రార్థన చేస్తూ ప్రార్థనలో ముందుకు సాగండి. ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును సత్యాసాక్షివైన మా ప్రియ పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి తండ్రి. నైనా పరిశుద్ధాత్మ మా మీదకి వచ్చిన మీరు శక్తి నందురు అన్నారు తండ్రి. ఆత్మ పూర్లుగా చేయండి, ఆత్మాభిషేకం దయచేయండి, ఆత్మీయ జయం దయచేయండి. బిడ్డలో ఉన్నట్టు ధైర్యాన్ని తొలగించి, భయాన్ని తొలగించి ధైర్యపరచండి తండ్రి. నీ ఆత్మ ద్వారా ప్రతి బిడ్డని మీరు నింపని అడుగుచున్నాను. బిడ్డల కన్నీటిని నాట్యంగా మార్చండి, ఆవేదన రోదన ఇప్పుడే మీరు గుర్తించండి. బిడ్డలకున్న ప్రతి బంధకాలు తెంచండి, సాతాను కట్లను విప్పండి. ఉదయకాల సమయంలో దాసుని ప్రార్థిస్తున్న తండ్రి, ఇదిగో ఈ యొక్క వాక్యము ద్వారా ప్రభా, ఈ వాగ్దానం ద్వారా ప్రతి బిడ్డని కూడా ఇప్పుడే మీరు ముట్టి తాకి జయవిజయం దయచేయమని తండ్రి, పరిశుద్ధాత్మ అభిషేకంతోనైనా ఇప్పుడే మీ కార్యం జరిగించమని ప్రతి బిడ్డ మీద నజరేయుడు యేసునామములో, నజరేయుడు యేసునామములో ఇప్పుడే ప్రతి బిడ్డని ప్రభు ముట్టును గాక. ఇప్పుడే ప్రతి బిడ్డ ఇప్పుడే ముట్టును గాక. పరిశుద్ధాత్మ చేత ప్రతి బిడ్డ ఇప్పుడే అభిషేకం నందును గాక. ఇప్పుడే దేవునికి ఉన్నతమైన కార్యం బిడ్డల పట్ల జరిగి జయమని గిరిచి శాంతి సమాధానం మీద ఆదరణ బిడ్డలు దయచేయును గాక. Amen, amen, amen. May God bless you.